ఇలా మనకి టెర్రస్ మీద కాస్తుంటే మార్కెట్కి వెళ్ళవలసిన అవసరం లేదు. చక్కగా మనకి టేస్టీగా కూడా చాలా బాగుంటుందండి. బీరకాయది వేపుకుని తింటుంటే భలే ఉంటుంది.
ఇంకోటి మూడు ఒకే పోదమ్మా.
మనం మీరు తినలేదు కదా బీరకాయ ఎప్పుడు, చెల్లి నేను డాడీ తినేసాం. ఇంక ఈ రోజైతే మామూలుగా రాలేదు రకాలైతే, పచ్చిమిర్చిలో చాలా రకాలే కొద్దాము ఈరోజు. సాయి ఇవి లావుకాయ,
బజ్జికాయ ఏంటి?
బజ్జికాయ కాదు కానీ లావుకాయ అని చెప్పించారు. లావు ఇందులోనే మళ్ళీ కొంచెం లైట్ కలర్లో ఉండి ఉన్నాయి, మళ్ళీ డార్క్ కలర్లో ఉండి కూడా ఉన్నాయి. సూర్యనామ చెర్రీ. కానీ నాకేంటో చానాలు పట్టింది, పూత రెండు సార్లు వచ్చి రాలిపోయి ఇప్పుడు కాయగా ఒక్క కాయ మిగిలింది. చూద్దామండి ఇంక నెక్స్ట్ టైం ఏమైనా ఇంకా బాగా నిలబడతాయేమో అనుకుంటున్నాను. అసలు బెలే వచ్చినాయి కదా. ఇంద్రధనుసు మిర్చి అయితే మటుకి సమ్మర్లో కూడా తట్టుకోగలుగుతుందండి. ఇది ఇలాగుందా, ఈ చిన్న కొమ్మ ఎంత బాగా చిగుర్లు వచ్చేసి ఇన్ని కాయలు వచ్చేసినాయండి. ఇవి ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి. ఎప్పుడు మీకు చూపించలేదు కదా కరివేపాకు, ఎప్పుడు కోయలేదు నేను. ఈసారి ఎందుకు కోసేస్తున్నానంటే ఈ చిగుర్లు ఇంకా రావట్లేదు అన్నమాట. ఇలాగా కోసేసి చక్కగానే ఏదైనా బలానికి ఇచ్చాను అనుకోండి, మళ్ళీ కొత్త చిగురులతో స్టార్ట్ అవుతుంది. కింద మొక్క ఉంది కదా, అది కూడా బాగానే కోస్తున్నాను. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూసారా కాయలు అయితేనే. నేను ఇంకా కోసేస్తున్నాను, harvest అయితే చేసేస్తున్నాను. ఇది మటుకి పాత దొండకాయ పాదేనండి. కొంచెం బలానికి పోషకాలు ఇస్తూ ఉంటేనే కదా మనకి క్రాప్ ఈల్డ్ వచ్చేది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. బాగుంది కదండి ప్లేస్, సిట్టింగ్ అయితే ఇక్కడ కూర్చోడానికి. అయితే ఈరోజు ఏంటనుకుంటున్నారు, టెర్రస్ మీద అసలు ఎంత బాగా వచ్చేసినాయి అండి. ఇంకా దండలు గుచ్చినట్టు ఎవరో గుచ్చి పెడతారు కదా, అంతలా వచ్చేస్తున్నాయి అన్నమాట. అవి ఏంటనేది మీకు చూపిస్తాను. రెండు రకాలు, రెండు ఒక రకంగా ఉండే రకంగా ఎన్ని ఉన్నాయి అంటే అసలు భలే అనిపించింది. అవి చూడాలి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అయితే harvest కూడా చాలా బాగా వచ్చినాయి ఈసారి కూడా harvest చేసేసుకుందాము. ప్లేస్ బాగుంది కదండి కూర్చోడానికి, నాకైతే చాలా బాగా సెట్ అయింది ఇది అయితేని. హారిక వచ్చినా మేము వచ్చినా ఇక్కడ కూర్చుని గార్డెన్ అంతా చూస్తున్నాం అన్నమాట. మొత్తం అన్ని సర్దేసాము, ఎక్కడికక్కడికి నీట్గా చాలా వరకు క్లీన్ చేసేసాం అన్నమాట. మీకు ఈ వీడియోలో కనబడుతుంది, తప్పకుండా చూడండి. ప్లేట్ ఒకటే సరిపోదు కదండి, సింపుల్గా తీసుకొచ్చాను అనుకుంటారేమో, బుట్ట కూడా తీసుకొచ్చేసాను. ఆ ముందు ప్లేట్ల దగ్గరికి వెళ్ళిపోవచ్చులేండి, ప్లేట్ పట్టుకుని వెళ్ళిపోదాము. నడిచేయండి. ఇదిగోండి గార్డెన్ అంతా చాలా వరకు ఖాళీ చేసేసాను. ఆ ఇక్కడ అంతా మాకు ఇంకా నీడమాట, ఇదంతా కూడా నీడ వచ్చేస్తుంది. ఇంక ఈ టైంలో కుదరదు కదా. తవలపాకు మొక్క కూడా చక్కగా కర్ర వేసి నాటేసాను. ఇంకా harvest చేసేస్తాను. ఇంకోసారి మీకు మొత్తం చూపిస్తాను గార్డెన్ అంతానే. ఇప్పుడు వెళ్ళిపోదాం, నడిచేయండి, లేట్ అయిపోతుంది కదా harvest. ఏంటి బుట్టతో వచ్చాను అనుకుంటున్నారా, ముందు ప్లేట్ తీసుకుని వచ్చి. ఏం కాదండి, ముందు ఇక్కడి నుంచి మొదలెడదాం harvest అని అనుకుంటున్నాను, ఆ తర్వాత అక్కడికి వెళ్దామని. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనకు లాస్ట్ వరకు కూడా ఏక కొయ్యడమేనండి, మామూలు కోత కాదన్నమాట. చాలా బాగా వచ్చినాయి. పంట వస్తే చాలు ఎంత హుషారు వచ్చేస్తుందో, ఎక్కడ లేని హుషారంతా నా ఫేస్లోనే కనపడుతుంది, ఆనందం అన్నమాట. ఇది పాదు ఎంత బాగా వచ్చిందంటే అయితే ఏమైంది అనుకుంటున్నారు, నైట్కి నైట్ మొత్తం గొంగలు తినేసింది అనమాట పాదంతనే. ఆకు కనపడకుండా కాయ ఒకటే కనపడుతుంది. ఇదిగోండి, ఇది రెండు పిందులు వచ్చినాయి, కానీ దీనికి సరిపడగానే వచ్చింది. ఇప్పుడు ఇది ఆనపకాయ కోసేసుకున్నాం కదా, లేతగా ఉంది. ఇంకా ఇక్కడ చూపించినా పైన ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ ఎంత బాగా పెరిగినాయో చూసారా. ఇంక ఇది లాస్ట్ క్రాప్ అండి. ఇంకా రెండు సార్లు చెప్పాను కదా, అంతకు ముందు కూడా అన్నాను లాస్ట్ క్రాప్ అని, మళ్ళీ పోతొచ్చింది.
లాస్ట్ క్రాప్ అంటున్నాం, లాస్ట్ క్రాప్ అంటున్నాం, మళ్ళీ వస్తున్నాం.
మరి ఇవి అసలు అంటే ఎక్స్పెక్ట్ చేయట్లేదురా ఇవి వస్తాయని, ఇంకా అయిపోయింది కదా సీజన్ అనుకుంటున్నాను. అయినా సరే ఇవి చక్కగా వచ్చేస్తున్నాయి. ఎంత బాగా వచ్చిందో. ఇవి కూడా అవుతాయి కానీ ఇంకా టైం పడుతుంది. అయిపోయింది, బాగా అయిపోయింది, కోసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక పక్క ఏమో నిమ్మ చెట్టు అండి, నిమ్మ ముళ్ళు గుచ్చిపోతుంది. ఇంకొక పక్క ఏమో ఇది. కానీ నిమ్మకాయలు బెలే కాసినాయి, డ్రాగన్ ఫ్రూట్స్ బెలే వచ్చినాయి. మామూలుగా రాలేదు కదా ఫ్రూట్స్ అయితేనే. ఇదిగోండి చూసారా. అయితే ఇక్కడ చూడండి నిమ్మకాయలు చూడండి ఒకసారి. ఇవి ఇంకా కోయనులేండి, ఇవి ఉంచేస్తాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవడానికి రెడీమేడ్గా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ నీకు నీకు కూడా కనపడిందా ఇది? పండింది, ముగ్గింది.
ముగ్గింది.
ఇది ఇంకా అవుతాయి నాన్న, ఉంచేస్తాను, కొయ్యాలనిపించట్లేదు, కొయ్యను. ఇదిగోండి ఇవి దొండకాయల చిట్టి నేతి బీరకాయల ఒకలాగే ఉన్నాయి, పక్క పక్క, అంటే రెండు ఒకే దాంట్లో, అంటే వేరు వేరు కుండీలో పెట్టినా రెండు కలిసిపోయి ఉన్నాయన్నమాట. ఆకుని బట్టి బీరకాయ చూపించవచ్చు మాట, అలా ఉన్నాయన్నమాట. అసలు నిజంగానే విపరీతంగా వచ్చేసినాయండి దొండకాయలు బీరకాయలుని. అటు పక్కన కూడా చూపిస్తాను, చూపించమ్మ అటు కూడా. ఈ లోపల ఇవి హార్వెస్ట్ చేస్తాను నేను. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూసారా కాయలు అయితేనే. నేను ఇంకా కోసేస్తున్నాను, హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇది మటుకి పాత దొండకాయ పాదేనండి. కొంచెం బలానికి పోషకాలు ఇస్తూ ఉంటేనే కదా మనకి క్రాప్ ఈల్డ్ వచ్చేది. అలాగే దీంతో పాటే ఇప్పుడు ఈ శీతాకాలం అది ఎక్కువగా అంటే తెగుళ్ళు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, వాటి తగ్గట్టుగా మనం ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి బీరకాయలు, నేనేమో దొండకాయలు కోసాను. దొండకాయలు బీరకాయలు కొంచెం ఇంచుమించుకు ఒకలాగే ఉన్నాయి కదా. ఇంక ఇలా ఉంటే కాయ కాయలాగా కూర వండేసుకోవచ్చండి. ఇంకా దీనిపైన ఉన్న పీలు కూడా తీయను నేను, బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి దొండకాయలు మనకి చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. కాయలంటే మామూలుగా కాదన్నమాట, ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఇంకా పిందులు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవి పులుసు పెట్టుకున్నా బాగుంటుంది అంటండి చాలా. నేనైతే ఎగిరి పెడుతూ ఉంటాను. ఈసారి గుత్తికాయల కింద కోసి పులుసు పెట్టుకుంటే మసాలా వేసుకుని భలే ఉంటుంది. చూసారు కదా దొండకాయలు బీరకాయలు ఒకలాగే ఉన్నాయి. ఈ చిట్టి బీరకాయలు ఇంకొంచెం అవితే మనకి ముదిరిపోతున్నాయండి. ఇంక ఇవి అయితే నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంక పీలు కూడా తీయక్కర్లేదు కదా. ఇదిగోండి కాయలు చూడండి, కోసేస్తున్నాను బోల్డ్. ఇంక ఇవి ఏంటంటే ఇందులో ఫీమేల్ అనేది ఉంటుంది, మేల్ అనేది ఉండదు అన్నమాట. సెల్ఫ్ పాలినేషన్ అయిపోతుంది. కాయ రావడం రావడమే పిందులతోటే వచ్చేస్తుంది అన్నమాట. చాలా మందికి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ పాదు పెట్టుకుంటే. ఎందుకంటే ఇంకా పాలినేషన్ ప్రాబ్లం అది ఏమి ఉండదు కాబట్టి చక్కగా మనం డైరెక్ట్గానే కాయలు తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి నాన్న. కోసేస్తున్నాను కాయలు అయితేని. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈ బీరకాయలు ఇది కొంచెం మెత్త నొక్కుతుంటే మెత్తగా ఉన్నాయి కదండి, ఇవి ముదరలేదన్నమాట. ఇలా ఉంటే చాలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. నేను మరీ లేతగా ఉన్నాయి కోసుకున్నాను, అంటే ఇంకా బాగుంటుందని కూర మనకి చక్కగా సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ శీతాకాలం మనకి ఆనపకాయలు బాగా వస్తాయి, బీరకాయలు బాగా వస్తాయి, అనుకూలం అన్నమాట పంటలకు అన్నిటికీ కూడానే. క్యాప్సికమ్ పెట్టుకున్నా, క్యాబేజీ పెట్టుకున్నా, అలాగే ఇదిగోండి గు
చూపించమ్మా చేతులు. మొత్తం అంతా పాదే ఉంది ఎటు చూసినా.
నేను జా పాదు ఉంది కానీ పెద్ద ఎక్కువ పాదేం కాదు కదా నాన్న, చిన్న పాదు. అదే పిట్ట చిన్నది కూతగానం అంటారు కదా, అలాగా పాదు చిన్నది కాయలకు.
పెట్ట కొంచెం కోతగాను.
అదే ఇదిగోండి ఎక్కడ నాన్న, ఇదిగో ఇంకా చాలా ఉందండి హార్వెస్ట్ అయితే.
ఇంకా పైన కూడా ఉన్నాయి కొన్ని. ఇంక ఇక్కడ అయింది చూడమ్మా. ఇంకా అవి
అది ఇంకా పోయింది, అంటే పాదు పాకించేటప్పుడు కట్ అయిందన్నమాట పాదు. అక్కడికే పిందులు చూసారా, ఇదిగోండి లోపల అసలు మనకి కనబడే కనబట్టలేదు. ఇదిగోండి కట్ చేద్దాం. ప్లేట్ నిండిపోయింది. నేను ఇంకో దానికోసం తీసుకొచ్చాను, ప్లేట్ నిండిపోయింది, మళ్ళీ వేరే తెచ్చుకోవాలి. అదిగోండి ఒక్కసారి మొత్తం పాదంతా చూస్తారు కదా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదాం మనం. అక్కడ ఉందమ్మా దొండకాయ, కొద్దాంలే. అయిపోయినాయి అనుకున్నానండి. నువ్వు సాయి చెప్పవా సాయి, ఇక్కడ చూస్తున్నా.
ఏమో ఏమో ఆకుల్లో ఏం కనపడట్లేదమ్మా అసలు. మొత్తం కవర్ చేసిన ఆకులు.
అవునా?
పాదు కవర్ చేస్తుంది అదే అంటున్నాను కదమ్మా, పాదు మొత్తం కవర్ చేస్తుంది, ఏం కనపడట్లేదని హార్వెస్ట్లో కూడా.
ఇదిగోండి నాలుగు కాయలు, మొత్తం ప్లేట్ నిండిపోయింది కదా. నెక్స్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదాం, నడిచేయండి. ఇంకా ఈ ప్లేట్ నిండిపోయింది, ఇందులో వేసేసుకుందాం, బుట్ట నిండిపోద్దేమో ఈ రోజు కూడా. ఇదిగోండి మీకు ఇంకోటి చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఈ రోజైతే మామూలుగా రాలేదు రకాలైతే, పచ్చిమిర్చిలో చాలా రకాలే కొద్దాము ఈరోజు సాయి. ఇవి లావుకాయ,
బజ్జికాయ ఏంటి?
బజ్జికాయ కాదు కానీ లావుకాయ అని చెప్పించారు. లావు ఇందులోనే మళ్ళీ కొంచెం లైట్ కలర్లో ఉండి ఉన్నాయి, మళ్ళీ డార్క్ కలర్లో ఉండి కూడా ఉన్నాయి. ఇలా వచ్చానా చూపిస్తాను, ఇక్కడ ఉన్నాయి. మనకి గార్డెన్ ఎటు తిరుగుదామన్నా మొక్కలతో నిండిపోయి ఉంది.
ఇంకా ఉన్నాయా?
ఇదిగో కాయలు, ఇవి లైట్ కలర్ అన్నమాట. కత్తిరి పెట్టకూడదు అనుకుంటాను, మర్చిపోతాను, కత్తిరి పెట్టేస్తూ ఉంటాను. ఇదిగో అమ్మా, ఇదిగో కనపడుతుందా?
ఇదిగో ఇవన్నీ పసుపు మొక్కలు ఓ పక్కన, ఇదిగో ఇంద్రధనుసు మిర్చి ఓ పక్కన, ఇంకా ఒకటని కాదు
ఇవన్నీ కూడా కాయలు ఇగో
అవి ఎదగాలమ్మా. అవి ఎదిగిన తర్వాత కొద్దాం, ఇంకొంచెం అయిన తర్వాత. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి
ఇంకొన్ని ఎదగాలి కూడా.
కొన్ని, ఇంకా సరిపోతాయి. ఇది చూడండి ఇంద్రమనసు ఇంద్రధనుసు మిర్చి, ఇది చూడు. ఇవి కోసేసుకున్నాం కదా,
ఏమ్మా
ఇంకా ఉన్నాయి nursery, వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం అండి బాబు, అసలు నిజంగా ఈ కాయ కాయించగలనా అనిపించింది. ఎంత ఈజీగానో ఈళ్ళు తీయొచ్చు ఇది సూర్యనామ చెర్రీ. కానీ నాకేంటో చానాలు పట్టింది, పూత రెండు సార్లు వచ్చి రాలిపోయి ఇప్పుడు కాయగా ఒక్క కాయ మిగిలింది. చూద్దామండి ఇంక నెక్స్ట్ టైం ఏమైనా ఇంకా బాగా నిలబడతాయేమో అనుకుంటున్నాను. ఈ సూర్యనామ చెర్రీ టేస్ట్ కూడా బాగుంటుందంట, చూద్దాము. ఫస్ట్ టైం వచ్చింది మన టెర్రస్ మీద, దేవుడికి పెట్టి ఆ తర్వాత దీన్ని టేస్ట్ చేస్తాను. ఇంకా ఉన్నాయండి, చాలా బాగా వచ్చేసినాయి, మిస్ కావద్దు, వచ్చేయండి చూపిస్తాను మీకు. ఓ పక్కన సంపింగ్ చెట్టు, సంపింగ్ పూలు ఉన్నాయి, అవి తర్వాత కోస్తాను, అవి తర్వాత చూపింది కానిలే నాన్న. ఇప్పుడు ఇంద్రధనుసు మిర్చి చూడండి, అసలు బెలే వచ్చినాయి కదా. ఇంద్రధనుసు మిర్చి అయితే మటుకి సమ్మర్లో కూడా తట్టుకోగలుగుతుందండి. ఇది ఇలాగుందా, ఈ చిన్న కొమ్మ ఎంత బాగా చిగురులు వచ్చేసి ఇన్ని కాయలు వచ్చేసినాయండి. ఇవి ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి. ఒక పక్క వైలెట్ కలర్, ఒక పక్క గ్రీన్ కలర్ ఉంటుందన్నమాట. ఆ ఇవి కూడా అసలు ఎండాకాలం బెలే వస్తాయండి, మనకి పెట్టుకుంటే ఎండాకాలం తట్టుకుంటాయి అన్నమాట ఈ మొక్కలు. ఇది లాస్ట్ ఇయర్ మొక్కే, మళ్ళీ ఇప్పుడు వర కొంచెం చిగుర్లు అవి వచ్చి మళ్ళీ బాగా వచ్చినాయి, చూసారు కదా. అయితే ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను మీకు అసలైంది. ఇదిగోండి ఇక్కడ కాయలు చూడండి, అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ అయిపోయినాయి. మా పెద్దోడు బజ్జి మిర్చి అని అక్కడ అడిగాడు, కానీ ఇది బజ్జి మిర్చిలాగే ఉంది కానీ కానీ స్పైసీ ఎక్కువ ఉంటుంది, కారంకాయే.
కారం కాయేమో అనుకుంటున్నా.
బజ్జి మిర్చి వేసాను కానండి, ఎందుకో విత్తనాలు కొన్ని కొన్ని నేను అందుకే అండి ఎక్కడ తీసుకున్నాను అన్నది కూడా చెప్పను, అంటే అంత జర్మినేషన్ అవ్వలేదు నాకు. కా విత్తనాలు పెట్టాను కానీ బజ్జి మిర్చి లైట్ గ్రీన్ కలర్ తెలుసు కదా నాన్న, అది అది అవ్వలేదు. ఇదిగోండి ఎల్లో కలర్ మిర్చి కూడా ఒకటి పెట్టాను, అది జర్మినేషన్ అవ్వలేదు.
ఏమ్మా ఇగో భలే వచ్చినాయి.
ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాము. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇదిగో ఇంకా ఉన్నాయి. ఈ చెట్టుకి చిన్న మొక్క ఎన్ని కాయలు కాసినాయో చూడండి, అసలు భలే ఉంది, హెల్దీగా పెరిగింది. ఇదేమో లైట్ గ్రీన్ కలర్ నాన్న, ఇది
ఏది ఇంకో మొక్క, ఇవి వేరే కాయలు.
ఇది ఇంకో మొక్క. ఇదేమో ఇంద్రధనుసులోనే చిన్ని మిర్చి, ఇది పండిపోయింది చూసావా, రావడం రావడమే కాయలు ఇదిగో ఇలా వస్తాయి, ఇలా వచ్చిన తర్వాత పండిపోతాయి ఇవి అంతే.
అవును విత్తనాలు కా బుల్లెట్ మిర్చిలో ఉంది.
ఇదిగో ఈ మిర్చి కోసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ సంపింగ మొక్క ఉంది, అది చూపిస్తాను. ఇదిగోండి ఈ చిన్న సంపింగ పువ్వు అయితే పూసిందన్నమాట, పొద్దుటొచ్చి చూసాను. ఇదిగోండి ఇది సాయంత్రానికి అవుతుంది. మొత్తం చెట్టు నిండా పువ్వులే పిందులు ఉన్నాయన్నమాట పువ్వులు. ఇప్పుడైతే కోసేసుకున్నాం కదా, చాలా స్మాల్ సైజులో వచ్చింది. ఇంకా చూపిస్తాను మీకు. ఇదిగోండి తోటకూర కోసేద్దాం, ఇది కూడా లాగేద్దాం.
చూడండి తోటకూరలు కూడా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ముందు ఇప్పుడు ఇంకొకటి వచ్చేస్తున్నాయి బీభత్సంగా అన్నాను కదా, అందులో ఓ రకం కోసేస్తాను, నడిచేయండి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ చూసారా వరి కూడా ఇంకా అయిపోతుంది, ఇంకా కొన్ని ఉన్నాయి పచ్చిగాని, అవి కూడా అయిపోయిన తర్వాత బీరకాయలు అయితే చూడండి బెలా.
సైడ్కి తిప్పమ్మ, చాలా పెద్దది, కెమెరాలో పడట్లేదు.
అవునా, ఇదిగోండి ఎంత పొడుగున్నాయో చూసారా.
ఇప్పుడు కనబడింది. ఓకే,
ఇవి బ్లాక్ టబ్ లో పెట్టానండి, మామిడి చెట్టు మొదల్లో పెట్టేశాను. అంటే పెట్టలేదు సుమా, ర్యాండమ్ గా వచ్చింది నాకు, ఇంకా అన్ని అలవాటు అయిపోయి అలా చెప్తున్నాను. ఇది పడి మొలిచిందే, అయితే ఇంకా ఎంత బాగా పెరిగిపోయిందో చూడండి. తీయాలనుకోలేదు, ఇంకా వచ్చింది కదా అని మామిడి చెట్టులోనే ఉంచేసాను. ఇదిగోండి ఇది ఇంకో కాయ. ఇలా మనకి టెర్రస్ మీద కాస్తుంటే మార్కెట్కి వెళ్ళవలసిన అవసరం లేదు, చక్కగా మనకి టేస్టీగా కూడా చాలా బాగుంటుందండి. బీరకాయది వేపుకుని తింటుంటే భలే ఉంటుంది.
ఇంకోటి మూడు. ఓకే పోదమ్మా.
మొన్న మీరు తినలేదు కదా బీరకాయ ఎప్పుడు, చెల్లి నేను డాడీ తినేసాం, బాగుందని వీళ్ళకి కూడా ఉంచలేదు. ఇంకా వీళ్ళకి వెజిటేబుల్స్ అంత గమ్ముని తినడానికి ఎదరికి రారండి. మేమైతే మాకు నచ్చితే కనుక హారిక నేను ఈయన బాగా ఇష్టంగా తింటాం. చూడండి ఒక కేజీ పైనే ఉంటాయి నాన్న, కాటా తేవాల్సింది మనం, కాటా పెట్టట్లేదు ఈ మధ్య. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఇంత బాగా వచ్చిందండి harvest అయితేని, చాలా హ్యాపీగా అనిపించింది నాకు harvest. ఇది నాగపూరు బత్త చెట్టు అండి, పిందులు ఉండిపోయినాయి, కాయలు బాగానే కాస్తున్నాయి, అందులోనే కస్తూరి బెండ వచ్చేసింది. ఈ శీతాకాలం ఇది క్రాప్ బాగా వస్తుందండి, ఎండాకాలం శీతాకాలం బాగా కాస్తుంది ఇది. వర్షాకాలం అంత క్రాప్ ఉండదు. ఒక బెండకాయ వచ్చింది కోసేసాను, ఇక్కడ వచ్చింది, ఇంకా చాలా ఉన్నాయి వెజిటేబుల్స్. నడిసేయండి వెళ్ళిపోదాం. ఈ బీరకాయలే మనకు ఒక కేజీ పైన వచ్చి ఉంటాయి. మొత్తం ఈరోజు తోటకూర కూడా వచ్చింది, తోటకూరలో కూడా రకాలు ఉన్నాయి. నడిచేయండి, ఇంకా ఉంది harvest. ఇంకేది మన టెర్రస్ మీద ఇది ఒకటి వస్తుంది, ఇంకా మంచిగా పెట్టాను వంగ మొక్కలు, ఇది ఇంకా అవ్వాలి నాన్న, అవిన తర్వాత కోద్దాము. ఇంక ఇది కూడా
చిన్న టబ్బులో పెట్టాం, ఎంత ఎంత అలా పెరిగిందో చూడమ్మ మొక్క అది.
చిన్న టబ్బులో పెట్టాను. ఇక్కడేమో పీనట్ బటర్ ప్లాంట్ ఉంది. నడిచే ఇంకా ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను. చూపించు. ఇదిగో నాన్న తెలుసు కనబడుతున్నాయా?
బెండకాయలా బెండకాయ.
అంటే ఇలా ఆకుల్లో ఉంటాయండి, అందుకనే కనబడుతున్నాయా అని అడుగుతూ ఉంటాను వాడిని అత్తమాటుని.
అదే నువ్వు అటు సైడ్ నుంచి వస్తావు, మరి నేను ఆపోజిట్ సైడ్ నుంచి వస్తున్నాను కదమ్మా, ఒక్కోసారి కనిపించవు.
అవును ఇక్కడ కూడా చూశాను నాన్న, ఇదిగో ఒకే మొక్క కొమ్మలు కొమ్మల కింద వచ్చేసి కట్ చేయలేదు, దానికి అదే వచ్చేసినాయి.
మధ్యలో కట్ చేసేవేంటమ్మా? దానికి అదే స్టెమ్స్ వస్తాయా?
మరి ఇది చెట్టు బెండ కదా అందుకు. ఓకేనా, కోసేసానండి, ఇంకా ఉన్నాయి. ఈవేళ అంతా ఏక కోతే మనకి harvest అయితే భలే ఉంది ఈసారి. ఇలా వస్తే చాలా హ్యాపీగా harvest చేస్తాను, మీరు కూడా హ్యాపీగా చూస్తారు కూడాని. ఇంకా టమాటా మొక్కలు పెట్టానండి, అవన్నీ పూత మీద ఉన్నాయి. నడిచేయండి వెళ్ళిపోదాం, దారి కూడా ఉండట్లేదు వెళ్ళడానికి కదా నాన్న. ఇదిగోండి బెండకాయలు, ఇంకా ఇక్కడ బెండకాయలు కాకరకాయలు మామూలుగా లేవన్నమాట.
ఇక్కడ ఒక కాకరకాయ,
ఇదిగోండి బెండకాయలు,
ఇక్కడ ఒక బెండకాయ,
అక్కడ చెట్టు బెండ, ఇదిగోండి.
ఇదిగోండి మా వాడు చూపించే లోపలనే నేను కోసేస్తున్నానేమో.
ట్రై చేస్తున్నా, ఎండ కూడా కనిపించట్లే స్క్రీన్ కంప్లీట్గా.
సరేలే ఇదిగో
ఓకే, ఇక్కడ బెండకాయ, దాని పక్కన బెండకాయ, బోల్డ్ బెండకాయలు ఉన్నాయి.
నువ్వు చెప్పరా.
అదో బెండకాయ, పూత కూడా ఉంది.
పోతుంది. ఇక్కడ చూడు,
చిక్కుడుకాయ లాస్ట్ టైం చూపించినట్టున్నాం కదమ్మా, భలే ఉంది.
ఫస్ట్ ఎరుపు చిక్కుడు, చిక్కుడుకాయలు కొద్దాం. ఇంక ఈరోజు కోతే అనుకుంటా, ఏక కోయడమే. ఇంకెక్కడైనా బెండకాయలు ఎక్కడో చూసాను నాన్న నేనుని,
ఇంకో బెండకాయ చూసానా, అదే నాకు గుర్తు. ఇంకో అవ్వలేదు ఇంకానే,
అవి అవ్వలేదు. అవి తర్వాత కొద్దాంలే, ఇంకా నడిసే అటు వెళ్ళిపోవచ్చు, అటు ఉన్నాయి. ఎప్పుడు మీకు చూపించలేదు కదా కరివేపాకు, ఎప్పుడు కోయలేదు నేను. ఈసారి ఎందుకు కోసేస్తున్నానంటే ఈ చిగుర్లు ఇంకా రావట్లేదు అన్నమాట. ఇలాగా కోసేసి చక్కగానే ఏదైనా బలానికి ఇచ్చాను అనుకోండి, మళ్ళీ కొత్త చిగురులతో స్టార్ట్ అవుతుంది. కింద మొక్క ఉంది కదా, అది కూడా బాగానే కోస్తున్నాను. ప్రూనింగ్ చేసేసాను, అది కూడా మొత్తం తెగులు వచ్చేసిందని మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేసినాయి. ఇలా మన గార్డెన్లో కరివేపాకు, ఇది ఎంత స్మెల్ అంటే ఇలా కోస్తుంటేనే తెలిసిపోతుంది కదా నాన్న వాసన.
మంచి వాసన వస్తుంది.
ఇవన్నీ కూడా మన డాబా పైన పండించుకున్న కూరగాయలు మాట, బయట కొనుక్కోక్కర్లేదండి ఇలా ఉంటేనే. కొయ్యడం ఒక ఎత్తు. ఇదిగోండి ఇక్కడున్నాయి మళ్ళీ.
చిక్కుడుకాయలా
ఆహా, ఎంత పెద్ద గెల వేసిందో చూడు ఇది. ఇదిగోండి గెల చూసారా, భలే ఉంది చిక్కుడుకాయలే.
ఇంకోటి కూడా చూసాను, ఇదిగో పైన, ఇదిగో ఇదిగో
ఎక్కడ? ఇక్కడ కూడానే. నేను ఇది చూసి అది కోసానా, భలే ఉంది. ఒక్కోసారి గమ్మత్తుగా అనిపిస్తుంది. నేను ఇది చూడలేదు ఇప్పుడు నువ్వు చెప్పేదాకాని. పైన ఉన్నాయి అక్కడక్కడ అని ఇంకా చాలా పూత వచ్చింది.
ఇంకా పూత వచ్చింది చాలా.
పేను బంక్ కూడా వస్తుంది. ఆ పేను బంకకి మట్టుకి మీరు ఏం చేస్తారంటే ఆవు పిడక ఉంటుంది కదా, దాన్ని కాల్చి బూడిద జల్లండి చక్కగా. ఇప్పుడు నేను అదే చేస్తాను. ఇంకా స్టార్ట్ అయింది కాబట్టి ఒక నైట్ ముందు తల అదంతా ఉన్నాయి కదా గెలంతా కూడా స్ప్రే చేసేసి వాటర్ తోటి, ఆ తర్వాత మళ్ళీ పొద్దుట వచ్చి మనం జల్లితే ఆ పేను బంక కొంచెం నివారణ అవుతుంది అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి నాన్న, నేను కోస్తాను. ఇదిగో
మరి బయటకు చూస్తే ఏమో కనపట్లేదు.
ఇంకొద్దు, నేను కోసేస్తానులే. పేను బంక పట్టేసింది నాన్న, చూడాలి దానికి. ఇది తోటకూరలో ఎరుపు తోటకూర అనుకుంటామండి, కానీ దీని పేరు మటుకు వచ్చేసరికి ఎరుపు పాలకూర అని చెప్పేసి పెట్టే ఉంది దాని మీద, అంటే వెబ్సైట్లో. అలాగే నేను ఆర్డర్ చేశాను అనమాట. కానీ చూడడానికి తోటకూరలాగే ఉంది. అంటే ఆకు ఏమైనా కొంచెం వెడల్పు వస్తుందేమో మరి. ఇది నేను మధ్యలోకి అంటే ప్రూనింగ్ చే మొత్తం చేయట్లేదు. ఈ విత్తనాలు వచ్చేసినాయి కదా, ఇవి ఇలా చిన్నగా కట్ చేస్తున్నాను. ఎరుపు తోటకూర. ఇంకా మనం డ్రాగన్ ఫ్రూట్ ఒకటి మర్చిపోయామమ్మా, కోసేద్దామా? నడు అటు పక్కకి వెళ్దాం. చాలా బాగా వచ్చింది అది కూడా. ఇదిగోండి ఇక్కడ పెరుగు తోటకూర ఉంది, అలాగే ఇక్కడ పాలకూర కూడా ఉంది. పాలకూర తోటకూర కలిపి వేపుడు చేస్తే అసలు ఎంత కమ్మ మధురం అండి, నిజంగా చాలా బాగుంటుంది. అసలు ఎంత ఇష్టమో నాకైతే. ఇదిగోండి ఇవన్నీ కూడా నేను పాలకూర ఒకసారి కట్ చేసుకుంటే సరిపోతుంది కదా, మనం ఇంక అత్తమాటు కొయ్యక్కర్లేదు. ఒకసారి వేసుకుంటే మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ చిగుళ్ళు వస్తూ ఉంటాయి, మళ్ళీ కోసుకుంటానే ఉంటాం మనం. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది. పాత బే చూసారండి బెండకాయలు, ఇది లాస్ట్ ఇయర్ మొక్క మాట. ఇది త్రీ అంటే టూ ఇయర్స్ అయిపోయిందా, లాస్ట్ ఇయర్ అంటే వన్ ఇయర్ నిండిందో మరి, కానీ ఎంత పొడుగైపోయిందో. పైన కాసింది బెండకాయలు. కొద్దాము. కస్తూరి బెండ కనపడుతున్నాయి నాన్న. ఈ తర్వాత కట్ చేస్తాను. ఇక్కడ పొట్లకాయ ఉంది, మన కోసం ఉన్నట్టుంది, ఇది కూడా కోసేసుకుందాం. ఏదో దాంట్లో వేసేస్తాను నేనైతేనే, వేస్ట్ చేయను, ఏదో దాంట్లో కలిపేసి కలగూర కింద వండేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఆ బెండకాయలు కోద్దాం. కస్తూరి బెండ అండి, ఒక్క బెండ మొక్క చాలన్నమాట, ఒక ఇద్దరికి సరిపోద్ది, అంత బాగా కాస్తాయి. కోసేసాను. మళ్ళీ ఈ కుండీలోనే ఒక బెండకాయ ఎండిపోతే విత్తనాలు వేసేసాను. ఇప్పుడు మనకి క్రాప్ వస్తుంది అన్నమాట, అన్ని చక్కగా కాస్తున్నాయి కాబట్టి. చూసావా చిక్కుడుకాయలు?
ఇంకా అలా కనిపిస్తానే ఉంటాయమ్మా ఏదోటి.
అవును, ఏదో ఒకటి కనబడుతూనే ఉంటాయి, కట్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేస్తున్నాను. ఇంక నువ్వు చూపించద్దులే, ఇవి కనబడి వల్ల కోస్తూ ఉంటాను. దా ఇలా వచ్చి డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, ఇదిగోండి. అయిపోయినాయి అయిపోయినాయి అనుకుంటూనే ఉంటాను. నా బుజ్జి తల్లి ఇస్తూనే ఉంటుంది కాయలు అయితేనే. కలపవృక్షం టైప్ అయిపోయింది అనుకోండి నాకు ఈ డ్రాగన్ మొక్క అయితేనే. మీరు ఏమైనా చెప్పండి, నేను ఇలాగే పిలుచుకుంటూ ఉంటాను వాటిని ముద్దుగాని. ఎక్కువ ఈల్డ్ వస్తూ ఉంటాయి కదా, ఎప్పుడు తిట్టను ఏ మొక్క నేను. ఏదైనా కాయలు కాస్తే మటుకి చక్కగా పొగడేస్తూ ఉంటాను అనమాట. అందుకే ఇవి చక్కగా నా మాట వింటాయి. నేను ఇచ్చినప్పుడు నీళ్ళు బాగా పెరుగుతుంది అనమాట. ఎవరిచ్చినా మొక్కలు డల్ అయిపోతాయి, కానీ నేను ఇస్తే మటుకి చాలా హెల్తీగా పెరుగుతాయి. ఆ డిఫరెన్స్ నాకు బాగా తెలిసిపోతుంది, మీకు కూడా తెలుస్తుంది కదా. ఏదైనా అండి పెట్స్కి కానివ్వండి, plants కానివ్వండి, మనం బాగా గమనిస్తే plants అయితే చెప్పవు, కానీ మనం లేని లోటులో ఉన్నప్పుడు మటుకు అవి బాగా తెలుస్తాయి అన్నమాట. ఆ plants గ్రోత్ కానివ్వండి మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇదిగోండి ఇక్కడ చిక్కుడుకాయలు అవి ఉన్నాయి, పైన కూడా కాసినాయి అన్నమాట, అవి కూడా కోసేసుకుంటాను. ఈరోజు హార్వెస్ట్ అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మొదలైనయండి, చాలా బాగా వచ్చినాయి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. నడిచేయండి, ఇంకా అక్కడ పట్టుకుని వెళ్ళిపోదాం. డ్రాగన్ ఫ్రూట్ కోసాను, ఇది కోద్దాం అనుకున్నాను, మళ్ళీ హార్వెస్ట్లో మర్చిపోయాను. ఇదిగోండి చెమ్మకాయలు లేతగా ఉన్నాయి, లేకపోతే వదిలేద్దును, కానీ ఇవి కూడా కోసేసుకుందాము.
ఇదిగోండి రెండు కాయలు వచ్చినాయి నర్సండి. ఇవి చాలా మంచి వెజిటేబుల్లో ఇది ఒకటి మాట. అంటే బాగా మంచిగా ఉంటుంది. అంటే మంచిగా ఉంటుంది అంటే ఏమని చెప్పాలి, ఆ పోషకాలు బాగుంటాయండి.
పోషకాలు
టయానికి ఒక్కోసారి గుర్తుకు రావన్నమాట. ఇందాక తీసుకొచ్చాను, ఇదేమో మా ఇక్కడికి వస్తుంది, ఇటుకు వస్తుంది.
పై ఇక్కడ ఇటు సైడ్ కాసింది.
ఇంకా ఉన్నాయి వంకాయలు, ఆనపకాయలు, అసలు ఈ చిట్టి బీరకాయలు.
అవును ఇందులో ఉన్నాయి. ఈసారి మొత్తం Table నిండిపోయింది.
ఆ Table నిండిపోయింది. ఈ దొండకాయలు, బెండకాయ, నేతి బీరకాయలు భలే హైలైట్ మాట. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అసలు దొండకాయలు బెండకాయలు ఏకమైపోయి ఉన్నాయి చూసావా, అసలు తేడా తెలియకుండా ఉన్నాయి ఈ కాయలు.
కరివేపాకు బాగా వచ్చిందమ్మా.
కరివేపాకు ఎప్పటి నుంచో హార్వెస్ట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంక అది ఆకండి ముదిరిపోయింది, ఇంకా కోసేసి ఏ పచ్చడి కానీ కరివేపాకు కూడా. ఇప్పుడు ఈ శీతాకాలం కదా, నేను ధనియాల కారం చేసుకుంటాను, అందులో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ రోజు అయితే మన Table నిండిపోయింది కదా, మళ్ళీ చాలా రోజుల తర్వాత చూసాం కదా. ఇక నుంచి ఇంకా మంచి మంచిగా వస్తాయండి. ఇంకా శీతకాలం తిరిగిందంటే వెజిటేబుల్స్ లోటు ఏమి ఉండదు. కొత్తిమీర కూడా వేసుకున్నాను, మొక్క దశలో ఉందన్నమాట. నెక్స్ట్ హార్వెస్ట్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఫాలో అవుతుండండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.